హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ frock యొక్క స్టిచ్చింగ్ అనేది చూపించబోతున్నాను. ఆల్రెడీ దీని యొక్క cutting అనేది నిన్నటి వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూసి ఉండకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇక ఈ పాకెట్ వచ్చేసరికి చూసారా, లోపలికి ఖర్చులేమి బయటికి కనబడకుండా స్టిచ్చింగ్ చేశాను. frock అంతా కూడా మంచి ఫినిషింగ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూద్దాము. frock cutting అయితే చాలా ఈజీగా ఉంటుంది అండ్ స్టిచ్చింగ్ కూడా అంతే ఈజీగా చూపిస్తాను మీకు. సో ఫస్ట్ అయితే నేను పాకెట్ అనేది స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఒక సైడ్ ఫోల్డింగ్ అయితే ఉంది కదా, అందుకోసమే నేను కింద వైపున అయితే ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. జస్ట్ ఇలా ఒక సైడ్ మాత్రం వేయండి, సరిపోతుంది. మీకు మొత్తం అంతా ఓపెనింగ్ కనుక ఉన్నట్లయితే ఒక సైడ్ ఫోల్డింగ్ కుట్టు అండ్ ఇంకొక కింద వైపున ఒక స్టిచ్ వచ్చినట్లుగా కుట్టుకోండి. ఇలా వేసిన తర్వాత రివర్స్ చేశాను కదా, పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. అండ్ ఫోల్డింగ్ వైపు కూడా సేమ్ అదే విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చాను. నాకు ఇక్కడ పాకెట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు చూడండి, ఇది బ్యాక్ పార్ట్ అన్నమాట. బ్యాక్ పార్ట్ కోసం నేను ఎక్స్ట్రా ఒక స్కేల్ విత్ ఎంతైతే ఉంటుందో అంతా కూడా తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న దాన్ని ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. ఇలా ఒకటి ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత రెండోది ఒకసారి చెక్ చేసుకోండి, దానికి కరెక్ట్గా ఉందో లేదో అన్నది. చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే కుట్టండి, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కుట్టుకోవడం మనకే మంచిది. లేదంటే మళ్ళీ కుట్లన్నీ కూడా ఇప్పి మళ్ళీ మళ్ళీ కుట్టవలసి వస్తుంది. సో అందుకోసమనే ఒక్కసారి చెక్ చేసి కుట్టుకున్నాం అనుకోండి, సరిపోతుంది. ఇక షోల్డర్కి ఎదురుగా డాట్స్, ఇక్కడ నేను షోల్డర్కి ఎదురుగా డాట్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో ఇక్కడ షోల్డర్కి ఎదురుగా అలాగే హైట్ వచ్చేసి 3 ఇంచెస్ అయితే పెడుతున్నాను. సేమ్ రెండు పార్ట్లకి కూడా అదే విధంగా డాట్స్ అయితే స్టిచ్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ అదే విధంగా డాట్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్ చేసిన తర్వాత మనం cutting వీడియోలో స్ట్రైట్ పీస్లు అయితే కట్ చేసాం కదా, ఒక సైడ్ చిన్నది ఫోల్డ్ చేసి మొత్తం అంతా కూడా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మనం ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి హెమ్మింగ్ కోసం అన్నమాట దీన్ని జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నెక్కి ఆల్రెడీ నేను చిన్నదైతే జాయింట్ చేశాను. ఇలా జాయింట్ చేసుకోవాలన్నమాట. నీట్గా మెల్లగా చేసుకోవాలి నెక్ వేసేటప్పుడు. ఇక్కడ మనం కార్నర్ తిప్పుతాం కదా, నీడిల్ కిందకు ఉండాలి, పాదం పైకి ఎత్తాలన్నమాట. అప్పుడే మనకి షేప్ అన్నది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకి ఈ కార్నర్స్ అంటే చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మొత్తం అంతా కూడా రివర్స్ చేసుకుంటే పైనుండి టాప్ స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనకి స్క్వేర్ నెక్ అయితే చాలా బాగా వస్తుంది.
చూడండి, ఇక్కడ కూడా అంతే. మళ్ళీ కార్నర్ దగ్గర అయితే ఎప్పుడు కూడా నీడిల్ అన్నది కింద కొంచండి, పాదం పైకి ఎత్తి రిటర్న్ తిప్పుతారు అనుకోండి, మనకి ఫినిషింగ్ నీట్ గా వస్తుంది.
చూసారా నేను ఎలా తిప్పుతున్నానో, సేమ్ ఇదే విధంగా తిప్పుకుంటే సరిపోతుంది. సో మొత్తం అంతా కూడా ఇదే విధంగా స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసుకుందాము. సో చూడండి ఇలా, అంటే మనకి పైకి అక్కడ హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మిషన్ కుట్టు అయినా వేసుకోవచ్చు. నేను మిషన్ కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ నెక్ అన్నమాట. బ్యాక్ రౌండ్ వచ్చింది కదా, అయినప్పటికీ కూడా నేను ఇక్కడ రౌండ్ పీస్లు అయితే అటాచ్ చేస్తాను. ఆల్రెడీ ఆ వీడియో స్కిప్ అన్నది మిస్ అయిందనమాట. మనం చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది. చిన్న చిన్న ప్రిల్స్ అక్కడక్కడ చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటే స్ట్రైట్ పీస్ అయినా సరే చాలా నీట్గా వస్తుంది. నేను ఇక్కడ అదే విధంగా స్టిచ్ చేశాను, బట్ ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా జాయింట్ చేసిన తర్వాత షోల్డర్ జాయింట్ అన్నది చేస్తున్నాను. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఇలా డబుల్ స్టిచ్ వేసాం కదా, వేసిన తర్వాత చూడండి పైనుండి టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే ఇలా టాప్ స్టిచ్ వేయడం వల్ల మనకి షోల్డర్ జాయింట్ చేసాం కదా, ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే మూవ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా వేసాం కదా, ఇక్కడ మనకి చూడండి హ్యాండ్ రౌండ్ ఉంది కదా, చంక రౌండ్ దగ్గర కూడా పీస్ అన్నది అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి స్ట్రైట్ పీసే కదా ఇది. ఇక్కడ ఎలా అయితే అటాచ్ చేస్తున్నానో సేమ్ నెక్ కూడా అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. జస్ట్ ఏం లేదు, ఒకవైపు నుండి స్టార్ట్ చేస్తామన్నమాట. ఇలా స్టార్ట్ చేసి చిన్న చిన్న ప్రిల్స్ అక్కడక్కడ పెట్టుకుంటూ వచ్చేసామంటే మంచిగా ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా నేను ఎలా ఇస్తున్నానో, సేమ్ ఇదే విధంగా మొత్తం అంతా కూడా చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోని స్కిప్ చేశారంటే మీకు అసలు ఏం అర్థం కాదు. సో ఇలా పెట్టాం కదా, ఇప్పుడు పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసేస్తున్నాను. మనకు కావాలంటే ఓన్లీ మనం ఇప్పుడు అటాచ్ చేసాం కదా ఆ క్లాత్ మీదైనా వేసుకోవచ్చు, బట్ ఇలా వేస్తే బాగుంటుంది కదా అనేసి నేను పైనుండి వేస్తున్నాను. మొత్తం అంతా కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో చూడండి అలా పైనుండి టాప్ స్టిచ్ వేసాం కదా, టాప్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ తిప్పామంటే ఈ క్లాత్ పైకి లెగిచిపోకుండా ఎడ్జ్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. ఈ హ్యాండ్ ఏ విధంగా అయితే వేసానో ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు హ్యాండ్స్ కి కూడా సేమ్ ఇలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి బ్యాక్ పార్ట్ లో మనం ఊక్సుల కోసం అలాగే తాళ్ళ కోసం పెట్టుకున్నాం కదా, అది ఇలా ఒక హాఫ్ వర్క్ కూడా రెండు కలిపి జాయింట్ చేసేయండి ఒకదాని మీద ఒకటి పెట్టుకొని.
ఇలా ఒక అడ్డంగా స్టిచ్ వేసుకొని మళ్ళీ ఆ కుట్టు అనేది కిందకి తెచ్చుకుంటే సరిపోతుంది. మొత్తం మనకి పై బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు కిందన ప్రిల్స్ పెడతాం కదా, ప్రిల్స్ పార్ట్ అయితే రెడీ చేసుకోవాలి.
ప్రిల్స్ పార్ట్ రెడీ చేసుకోవడం కోసం ముందుగా మనం బాడీ పార్ట్
స్టిచ్ చేసి ఉన్నాం కదా, అది మొత్తం ఎంత వచ్చిందో చూసుకోవాలన్నమాట. ఈ చివరి నుండి ఆ చివరి వరకును నాకు ఇక్కడ 14 ఇంచీలు అయితే వచ్చింది. సో 14 ఇంచీల్లో సగం 7 ఇంచీలు అనమాట. ఇప్పుడు మనం ప్రిల్స్ పార్ట్ పెడతాం కదా, అది చూసుకుందాం. ఇక్కడ నేను ఒక చిన్న టెక్నిక్ అయితే యూజ్ చేస్తున్నాను. నేను ఎక్కడ చూసింది కాదు, ఇది నా ఓన్ గా ట్రై చేశాను అనమాట. బాగుంది అనిపించిన తర్వాత మీకు చెప్తున్నాను. మనకి ఏంటంటే ఫస్ట్ అయితే చూడండి, కిందన ఇలా 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాన్ని ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. మొత్తం అంతా కూడా రెండు పార్ట్స్ కి కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పార్ట్ అనేది చూపిస్తున్నాను, ఫ్రంట్ కి వేసేది కానీ బ్యాక్ వేసేది కానీ. సో ఇంకొక పార్ట్ మీరు అదే విధంగా స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే రెండు చూపించితే మొత్తం అంతా చూపించాను అనుకోండి, వీడియో లెంత్ అన్నది చాలా ఎక్కువ అయిపోతుంది. అందులోని నేను ఫస్ట్ ఏం చేశానంటే మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో తీద్దామని మెల్లగా చేశాను. ఇక వాయిస్ అయితే మధ్యలో ఆఫ్ అయిపోయింది, నేను చూసుకోలేదు. సో తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను అనమాట. మనకి మొత్తం మీద ఎంత 14 ఇంచీలు వచ్చింది కదా, 14 ఇంచీల్లో సగం 7 ఇంచీలు. సో ఇక్కడ ఏంటంటే 2 ఇంచీలు రావాలన్నమాట మన ప్రిల్ విత్. 7 ప్రిల్స్ వస్తే సరిపోతుంది. ఒక్కొక్క దాంట్లో 2 ఇంచీలు చప్పున ఉంటుంది కాబట్టి ప్రిల్లు మొత్తం మీద మనకి 14 ఇంచీలు అన్నది కవర్ అయిపోతుంది. సో ఫస్ట్ స్టార్టింగ్ లో నేను 1.5 ఇంచ్ అన్నది సైడ్ ని జాయింట్ కోసం అయితే ఉంచేసాను. ఇలా ఉంచిన తర్వాత చూడండి, నేను 6 ఇంచీలకి అయితే మార్క్ చేసుకుంటూ వెళ్ళాను. ఇలా మార్క్ చేసేటప్పుడు నాకు 7 ఇంచీలు ఎక్కడితో వస్తుంది, ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అలా ఉంచేసాను అనమాట. ఇప్పుడు 6 ఇంచీలకి మార్క్ చేస్తూ వెళ్ళాను కదా, 6 ఇంచీలు ఇప్పుడు మళ్ళీ మధ్యలో 2 ఇంచీలు వచ్చేటట్టుగా చూసాను అనమాట. ఇటు సైడ్ ఒక హాఫ్ 1 ఇంచ్ మార్కింగ్ ఎక్కడైతే పెట్టానో అటు ఫోల్డ్ చేస్తున్నాను, అలాగే ఇటు మార్కింగ్ చేసింది ఇటు సైడ్ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి, మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నేను ఒక 6 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను కదా. ఇప్పుడు ఆ 6 ఇంచుల్లో 2 ఇంచులు మధ్యలో పార్ట్ని అయితే తీసుకొని అటు ఇటు కలిపి ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఇది మనకి బాక్స్ ప్రిల్స్ కదా, సో బాక్స్ వచ్చేటట్లుగా మార్కింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను అంతే. చాలా ఈజీ. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా వీడియో చూస్తే అర్థమైపోతుంది. చూడండి, మళ్ళీ మిడిల్లోకి 2 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక మార్కింగ్ ఏమో రైట్ సైడ్కి, ఇంకొక మార్కింగ్ లెఫ్ట్ సైడ్కి పెట్టి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అంతే. చూసారా, ఇప్పుడు నాకు ఈ పై బాడీ పార్ట్కి అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇక ఒక సైడ్ అంటే రైట్ సైడ్ వస్తుంది కదా, అక్కడైతే పాకెట్ అనేది స్టిచ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ పాకెట్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని అటాచ్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా పెట్టి కుట్టుకున్నాం అనుకోండి, మనకి ఈ ఖర్చు పార్ట్ కూడా లోపలికి వెళ్ళిపోతుంది, ఫినిషింగ్ అంతా నీట్గా వస్తుంది. పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను.
అంతే. ఇప్పుడు మొత్తం పాకెట్ అంతా కూడా నీట్గా జాయిన్ చేసుకున్నామంటే సరిపోతుంది. పైన ఒక స్టిచ్ అండ్ అలానే కిందన సైడ్ ఒక జాయిన్ చేస్తాం అనుకోండి, మనం మిగతా frock కుట్టేటప్పుడు ఇది అడ్డు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్, దానికి ఇది జాయిన్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా రివర్స్ లో పెట్టుకొని జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 7 కుర్చీలు మాత్రమే పెట్టాను. ఇప్పుడు ఒకవేళ ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంది అనిపిస్తే మీకు ఆ చివరిని అలా ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే సరిపోతుంది, అంతే. నేను ఇది నా ఓన్గా ట్రై చేశాను అనమాట, బాగుంది అనిపించి మీకు చూపిస్తున్నాను. సో చివరిన అయితే నాకు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వచ్చిందనమాట, దాన్నే అడ్జస్ట్ చేసి పెడుతున్నాను. చిన్నదే జస్ట్ చూస్తున్నారు కదా, ఈ క్లాత్ ఒక ఫింగర్ గ్యాప్ అంత వచ్చింది అంతే. దాన్ని చివరిన ఫోల్డ్ చేసి కుట్టేశాను. సో ఇలా బాడీ పార్ట్ని అటాచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం డబుల్ స్టిచ్ అన్నదే వేసుకోవాలి. నేను ఇక్కడైతే డబుల్ స్టిచ్ అన్నది వేస్తున్నాను. ఇప్పుడు ఈ పార్ట్ అంతా కూడా ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో ఇంకొక పార్ట్ మీరు అదే విధంగా స్టిచ్ చేసుకోండి. నేను చూపించట్లేదు అనమాట ఆ పార్ట్ని అయితే. ఇక్కడ మనకి frock అన్నది రెడీ అయిపోయినట్లే డబుల్ స్టిచ్ అన్నది వేస్తున్నాను అనమాట. ఇది మనకి ఫ్రంట్కి వస్తుంది, నేను చూపించేది. ఇప్పుడు పాకెట్ అన్నది రైట్ సైడ్కి వస్తుంది అనమాట. వేసుకున్న తర్వాత పాకెట్ అన్నది రైట్ సైడ్ కి కనబడుతుంది. ఇప్పుడు చూడండి, frock అంతా కూడా రెడీ అయిపోయింది. బట్ రింగ్స్ కుట్టాలి కదా, రింగ్స్ కుట్టడం కోసం కూడా నేను ఆల్రెడీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఒక్క పీస్ అయితే మనకి 2 రింగుల్లో అయితే వస్తుంది. జస్ట్ అటు ఇటు ఫోల్డ్ చేసి పైనుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అండ్ రిటర్న్ తిప్పి ఈ ఎడ్జ్ నుండి ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను, అంతే. సేమ్ ఇది కూడా ఇంతే, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసి సేమ్ అంతే, దాన్ని అది ఎలా అయితే కుట్టామో సేమ్ దానిలాగే స్టిచ్ చేసుకోవాలన్నమాట. చివరి వరకు సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసాం కదా, రిటర్న్ తిప్పి ఎడ్జ్ నుండి ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక 4.5 ఇంచులు ఉన్నట్లుగా చూసి cutting చేసేస్తున్నాను. మొత్తం 4 పీసులు కూడా ఒకేలా ఉన్నట్లుగా చూసి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని frock మీద పెట్టి స్టిచ్ చేసుకోవడమే. చూడండి ఇలా అన్నమాట. డాట్ ఎక్కడుందో అక్కడ నుండి స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇలా పై వైపున స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని కిందకి ఇలా ఫోల్డ్ చేసి కిందన ఫోల్డింగ్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. కొంచెం రఫ్ చేసుకున్నట్లు వేసుకోండి, ఎందుకంటే ఊడిపోతాయి కదా, అందుకోసమనే. ఇప్పుడు ఇంకొక పార్ట్ చూపిస్తున్నాను. ఇది కూడా అంతే, డాట్ మీద పెట్టేసుకొని ఇక్కడ ఎంత విడ్త్ పెట్టానో చూసాను అనమాట. సేమ్ ఇక్కడ కూడా అంతే విడ్త్తో స్టిచ్ చేస్తున్నాను. అన్ని సమానంగా రావాలి కదా, అందుకోసం ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా కిందకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. అంతే, మనకి రింగ్స్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకొక పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్కి ఫ్రంట్ సైడ్ అయితే ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ సైడ్ సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవడమే. ఇక మన frock అంతా రెడీ అయిపోయినట్లే. సైడ్ జాయింట్ ఒక్కటి చేసుకోవాలి. పాకెట్ లేని వైపు ఈజీగానే చేసుకోవచ్చు, అంటే పైనుండి కింద వరకు ఒకే లెవెల్లో వేసుకుంటాం. బట్ పాకెట్ ఉన్న వైపు ఏ విధంగా వేసుకోవాలో అన్నది నేను ఇక్కడైతే ఒక సైడ్ ఆల్రెడీ వేసుకున్నాను. ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి మనం ఇక్కడ. ఫస్ట్ ఆర్మ్ లూజ్ ఎంత అయితే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ అన్నది చేసుకొని అక్కడ నుండి స్టార్ట్ చేయాలన్నమాట. మనకి ఇది పాకెట్ వచ్చింది కాబట్టి సో పై బాడీ పార్ట్ వరకు కూడా ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేసి అక్కడ కొంచెం రఫ్ చేసి తీసేస్తాను బయటికి. చూసారు కదా, ఇలా తీసేస్తాను. ఇప్పుడు ఇంకొక స్టిచ్ దాని పక్కనే వేసుకుంటున్నాను. మళ్ళీ సేమ్ బాడీ పార్ట్ వరకు వచ్చి రఫ్ చేసి తీస్తాను. ఇప్పుడు ఈ మూడో స్టిచ్ వేస్తాను చూడండి. మూడో స్టిచ్ అయితే చివరిని వేస్తాను, బాగా బాగా చివరి నుండి స్టార్ట్ చేసి కింద వరకు కూడా వేసుకుంటాను. ఇక పాకెట్ అయితే మనకి సైడ్ అయిపోతుంది. ఇప్పుడు కింద జాయింట్ దగ్గర అక్కడ చెక్ చేసుకోవాలన్నమాట ఒకసారి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో మాత్రమే వేసాను. మనకి ఇప్పుడు పాకెట్ ఏమీ కాదు. ఇంకొక సైడ్ అయితే మొత్తం అంతా కూడా పైనుండి కింద వరకు ఒకే లెవెల్గా వేసుకోవచ్చు. బట్ పాకెట్ ఉన్న సైడ్ మాత్రం ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. అంతే, మనకి frock అయితే రెడీ అయిపోయింది. ఏ విధంగా వచ్చిందో అన్నది కూడా చూపిస్తాను రిటర్న్ తిప్పి. మొత్తం ఫినిషింగ్ అంతా కూడా నీట్గా వచ్చేసింది. చూసారా ఎంత బాగా వస్తుందో. మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో కూడా చూపించాను. ఇంతవరకు చూసారు కదా వీడియోని, ఒక లైక్ చేయొచ్చు కదా. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.